ఇప్పుడు వచ్చి ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయింది ఇన్ కంటిన్యూషన్ విత్ ఎస్టర్డేస్ ఆపరేషన్ సో దాంట్లో సెవెన్ మావోయిస్ట్ చనిపోయారా ఇప్పటివరకు మా ఫీల్డ్ నుంచి చెప్పిన ప్రకారం దాంట్లో ఫోర్ మేల్ అండ్ త్రీ ఫిమేల్ ఉన్నాయి దీనిలో ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నారు బట్ టెంటెటివ్లీ ఒక మనిషి ఐడెంటిఫై అయ్యారంటే మేటూరి జొగ్గారావ్ అలియాస్ టేక్ శంకర్ ఆయన బేసికలీ శ్రీకాకుళం నుంచి ఈజ్ ఎ నేటివ్ ఆఫ్ శ్రీకాకుళం ఈజ్ ఎ ఇన్ఛార్జ్ సిసిఎం ఫర్ ఆంధ్ర ఒడిస్సా బార్డర్ అండ్ ఈజ్ స్పెషలైజ్డ్ ఇన్ టెక్నికల్ థింగ్స్ ఐదర్ ఆర్మ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కమ్యూనికేషన్ అన్నీ చూస్తారు బట్ ఇట్ ఈస్ అ టెంటేటివ్ ఇన్ఫర్మేషన్ दूर मोस्ट ఐడెంటిఫై వరకు ఒక్కరు ఐడెంటిఫై అయ్యారు ఎంతవరకు నేను చెప్ప అదే కూడా టెంటేటివ్ చెప్తున్నారు మా వాళ్ళు బికాజ్ అన్లేస్ వీ టాక్ టు ఎవ్రీ వన్ కన్సల్ట్ వాళ్ళతో మాట్లాడే వరకు హండ్రెడ్ పర్సెంట్ బట్ టెంటేటివ్గా ఆయన అనిపిస్తున్నారు మిగతా ఎవరు ఉన్నారో ఏమీ ఐడెంటిఫికేషన్ కాలేదు ఉంటే మీకు చెప్తాను ఒక్కరు ఒక్కరు బేసికలీ మెట్టూరి జొగ్గరావు అలియాస్ టేక్ శంకర్ అలియాస్ టేక్ శంకర్ శ్రీకాకుళం నుంచి yeah this person is there from long last almost 15 20 years he is there in the moment. he left this place after continuous operations from there and probably he would have come to revive the things again as we are telling that thank you thank you very much Thanks.